మంథని మున్సిపాలిటీ పదకొండవ వార్డు అభ్యర్థి ఒడ్నాల శ్రీనివాస్ ప్రచారంలో భాగంగా మార్కెట్ ఏరియాలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సొప్పరి సదానందం. మంథని మున్సిపాలిటీ ఎలక్షన్లో పదకొండవ వార్డు అభ్యర్థిగా నామినేషన్ వేసినప్పటి నుంచి మరి ఇప్పటి వరకు వారు చాలా అద్భుతమైన ప్రచారం చేస్తున్నారని చెప్పొచ్చు. మరి వాడవాడలో గల్లీ గల్లీగా తిరుగుతూ ఉన్నారు. ఈ సందర్భంగా మనం చూసినట్టయితే ఆదివారం రోజు మరి సత్య న్యూస్ వారితో పేస్ట్ పేస్ట్ మనం కలిసాం. ఈ సందర్భంగా మార్కెట్ ఏరియా నుంచి నాన్ రెడ్డి కాంప్లెక్స్ వరకు వారితో మా సత్య న్యూస్ ఛానల్ ఉంది. ఈ సందర్భంగా మనం చూసినట్టయితే ఇక్కడ సీనియర్ కాంగ్రెస్ నాయకులు ముత్తారం మండలం చెందినటువంటి సొప్పరి సదానందం, మోహన్ శర్మ సా- సారు, అదేవిధంగా విద్యార్థి నాయకుడు మరి దిగంబర్ తదితరులు ఉన్నారు. మరి వారి మాటల్లో విందాం ఏం జరుగుతుంది ఇక్కడ, ఏమైతుంది అనేది వారి మాటల్లో విందాం. సత్య న్యూస్ వారితో ముఖాముఖి.
Hi friends, welcome to Satya News Telugu. మనం చూస్తూ ఉన్నాం పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ ఎన్నికలు జోరుగా జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడ చూసినట్టయితే మనకు మంథని మాజీ సర్పంచ్ ఒడ్నాల శ్రీనివాస్కు ముమ్మరంగా ప్రచారం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ చూసినట్టయితే కాంగ్రెస్ ఆధ్యాత్మిక మహారాజులు చూసినట్టయితే మనకు సొప్పరి సదానందం, మనకు మోహన్ శర్మ సారు, చాలా మంది ఇక్కడ ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున మరి ప్రచారం జరుగుతుంది. ఈ సందర్భంగా సీనియర్ అయినటువంటి మోహన్ శర్మ సార్ ఐదో మన పదకొండు వాళ్ళ పెద్ద ఎత్తున ప్రచారం మరి జోరుగా ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ప్రచారం కొనసాగుతుంది. ఎప్పుడైతే నోటిఫికేషన్ మున్సిపల్ శాఖకు పడ్డదో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పదమూడు కౌన్సిలర్ సీట్లను మా శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా మా కార్యకర్తలందరూ కూడా పనిచేస్తున్నారు. పదమూడు సీట్లను గెలుచుకునే అవకాశం ఉంది. ఈరోజు మంథనిలో కూడా అన్ని శాఖల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వారు అభిమానంతో శ్రీధర్ బాబు గారికి వారికి ఓటు వేయడానికి ముందుకు వస్తున్నారు. వారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. అలాగే మా పదమూడు వార్డులను గెలుచుకొని మంథని మున్సిపల్ను కాంగ్రెస్ కైవసం చేసుకునే అవకాశం ఉంది.
అదేవిధంగా విద్యార్థి నాయకుడు దిగంబర్ గారు ఉన్నారు. దిగంబర్ గారు చెప్పండి, మీరు విద్యార్థి ఏ విధంగా విద్యార్థి నాయకులు
పదమూడు వార్డులలో దాదాపుగా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంది. ఇది వాస్తవం. శ్రీధర్ బాబు గారి మంచితనం ప్లస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క శ్రమ వల్లనే విజయం దక్కబోతా ఉన్నది. మరి ఈ రోజు మేము విస్తృతంగా పదకొండవ వార్డు అభ్యర్థి ఒడ్నాల శ్రీనివాస్ ప్రవళిక గారికి విస్తృత ప్రచారం చేయద చేస్తూ ఉన్నాం. మరి నిజంగా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. కాంగ్రెస్ ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చినాయో అవన్నిటికీ ఆకర్షితులై ఈ రోజు మా అందరికీ మిమ్మల్ని గెలిపిస్తామని భరోసా కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ప్రజలు కూడా ఒకటే గమనించాలి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఓటు వేస్తేనే అభివృద్ధి జరుగుతుందని చెప్పి మేము విశ్వసిస్తూ ఉన్నాం. ప్రజలందరినీ కూడా అభ్యర్థిస్తూ ఉన్నాం.
ఈ సందర్భంగా మహిళా నాయకురాలు చెప్పండి అమ్మ, మీరు ఈ యొక్క సందర్భంగా.
సార్, మేము పదమూడుకు పదమూడు గెలిచి మినిస్టర్ గారికి గిఫ్ట్గా ఇస్తాం.
ఇక్కడ చూస్తా ఉన్నాం ఒడ్నాల శ్రీనివాస్ సతీమణి ఇంతకుముందు మాజీ ఎంపీటీసీ, రాజకీయ అనుభవం. చెప్పండి అమ్మా, ఎలా
ప్రచారం చాలా బాగా జరుగుతున్నది. పదకొండవ వార్డులో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి ఒట్నాల శ్రీనివాస్ గారి చేతి గుర్తుకు ఓటు వేసి ఆయనను గెలిపించడానికి మేము మా వంతు ప్రయత్నం చేస్తున్నాం.
చివరిగా మనకు ఇక్కడ సదానందం గారు ఉన్నారు. మరి వారు కాంగ్రెస్ లో సీనియర్ నా- నాయకులు.
గతంలో కమన్పూర్ జెడ్పీటీసీగా పోటీ చేసిన సదానందం గారు.
ఏమని చెప్తారు మంత్రిలో?
తెలంగాణ రాష్ట్ర I T and industry minister గారు శ్రీధర్ బాబు గారి నియోజకవర్గానికి సంబంధించి మంథని పట్టణంలో పదమూడు కౌన్సిలర్లకు సంబంధించి పదమూడుకి పదమూడు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతున్నది. ఎలా అంటే ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారు అట్టడుగు వర్గాలకు సంబంధించి, బలహీన వర్గాలకు సంబంధించి, గుడికి సంబంధించి, ఎవరైతే కుల సంఘాలకు సంబంధించి, కమ్యూనిటీలకు సంబంధించి పెద్ద ఎత్తున నిధులు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా మంథని మున్సిపల్ పరిధిలోని పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వారిని గుర్తించి మూడు వందల పైచీలకు మందికి ఐదు లక్షల రూపాయల చొప్పున ఇందిరమ్మ ఇండ్లు కూడా కేటాయించడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, శ్రీనివాస్ గారు, ప్రవళిక గారు పదకొండో వార్డు కౌన్సిలర్గా గెలిపించండి. ఇది వాణిజ్యపరమైన నియోజకవర్గం కాబట్టి ఇక్కడ వ్యాపారస్తులకు సంబంధించి సాధక బాధకాలు కానీ, ప్రజలకు సంబంధించి సాధక బాధకాలు కానీ శ్రీనివాస్ గారికి చాలా అనుభవం ఉన్నది. గతంలో సర్పంచ్గా, సీనియర్ నాయకుడిగా, శ్రీధర్ బాబు గారికి అత్యంత సన్నిహితుడిగా ఉన్న వ్యక్తి కాబట్టి ఇక్కడ వ్యాపారుల పరంగా, ప్రజల పరంగా ఎలాంటి ఇబ్బందులున్నా కూడా వారు ముందుండి పనిచేపిస్తారు. మంత్రి నియోజకవర్గంలోని మంత్రి మున్సిపల్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తారని కోరుకుంటూ శ్రీనివాస్ గారి చేతి గుర్తుకు ఓటేసి శ్రీధర్ బాబు గారి నాయకత్వాన్ని బలపరచవలసిందిగా కోరుతున్నాం. Thank you.
మరిన్ని లేటెస్ట్ వార్తలతో మళ్ళీ కలుద్దాం. సత్య న్యూస్ తెలుగు సదా మీ.